ఈరోజు సంవత్సరం పూర్తిగా వస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినట్టయితే ఒక్కొక్క తెలంగాణ మహిళలకు ఒక్కొక్కరికి 27,500 రూపాయలు ఇవ్వాల్సి ఉంది, బాకీ పడింది ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి పేరు మీద, షాదీ ముబారక్ పేరు మీద 1,00,000 రూపాయల ఆర్థిక సహాయము, అదేవిధంగా ఇందిరమ్మ కానుకగా తులం బంగారం ఎప్పుడు వస్తుందా అని అనేక మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పుట్టినటువంటి ఆడబిడ్డకు బంగారు తల్లి పథకం పేరు చెప్పి అమలు చేయకుండా పుట్టిన ఆడబిడ్డ కూడా అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు సోనియా గాంధీ ప్రభుత్వము మరి మార్పులు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వంలో కలుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంతకుముందే ప్రియాంక గాంధీ గారి వీడియో చూసాం మనం. 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ అనేటువంటి స్కూటీ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ వర్కర్స్కు జీతాలు పెంచుతామని చెప్పారు. అది కూడా ఎక్కడ కూడా అమలు జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం.